IPL 2025 final ముగిసింది. ఆర్సీబీ రూపంలో కొత్త జట్టు ఛాంపియన్గా నిలిచింది. పంజాబ్ కింగ్స్ నుండి గట్టి పోటీ ఎదురైనప్పటికీ ఆర్సీబీ బౌలర్లు కీలక సమయంలో వికెట్లు తీయడంతో బెంగళూరు విజయ తీరాలకు చేరుకుంది. దీంతో ఆర్సీబీ 18 ఏళ్ల కల నెరవేరింది. ఇదిలా ఉంటే ఫైనల్కు ముందే ఒక ఆసక్తికరమైన సెంటిమెంట్ తెర మీదకు వచ్చింది. అదేంటంటే ఆస్ట్రేలియా పేసర్ ఆర్సీబీ ఆటగాడైన జోష్ హేజిల్వుడ్ ఇప్పటి వరకు తాను ఆడిన ఫైనల్స్లలో ఒక్కటి కూడా ఓడిపోలేదు. 2012 నుండి 2025 వరకు తాను ఆడిన ప్రతి ఫైనల్లోనూ హేజిల్వుడ్ గెలిచాడు. 2012లో champions league T20, 2015 one day world cup, 2020 BBL, 2021 IPL, అదే ఏడాది T20 world cup, 2023 one day world cup ఫైనల్స్లో హేజిల్వుడ్ సభ్యుడిగా ఉన్న జట్లే గెలిచాయి. ఐపీఎల్ ట్రోఫీ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూసిన ఆర్సీబీ సైతం హేజిల్వుడ్ సెంటిమెంట్ను నిజం చేస్తూ టైటిల్ సాధించింది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల కారణంగా ఆస్ట్రేలియా వెళ్లిపోయిన హేజిల్వుడ్ ఐపీఎల్ కోసం ఇక తిరిగి రాకపోవచ్చని ప్రచారం జరిగింది. కానీ అతడితో మాట్లాడిన ఆర్సీబీ తిరిగి ఇండియాకు రప్పించింది. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో జోష్ హేజిల్వుడ్ 4 ఓవర్లలో 54 పరుగులిచ్చి కీలకమైన ప్రియాంష్ ఆర్య వికెట్ పడగొట్టాడు. ప్రియాంష్ అవుట్ అయ్యాకే ఆర్సీబీకి మ్యాచ్పై పట్టు లభించడం మొదలైంది. 2021లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఐపీఎల్ టైటిల్ గెలిచిన హేజిల్వుడ్ ఇప్పుడు ఆర్సీబీ తరపున మరో టైటిల్ గెలవడం ద్వారా రెండో ఐపీఎల్ టైటిల్ను ఖాతాలో వేసుకున్నాడు. ఆస్ట్రేలియా చెన్నై తరపున ఎల్లో జెర్సీలో కప్పు కొట్టిన హేజిల్వుడ్ ఈసారి రెడ్ జెర్సీలో టైటిల్ని అందుకున్నాడు. ఫైనల్లో ఓటమి అనేది లేకుండా ఏకంగా 7 సార్లు గెలవడం అనేది ఆషామాషీ విషయం కాదు. ఆర్సీబీ గతంలో 3 సార్లు ఐపీఎల్ ఫైనల్స్ చేరినప్పటికీ చివరి మెట్టుపై ప్రతికూల ఫలితం వచ్చింది. అంటే ఒత్తిడి ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటిది హేజిల్వుడ్ ఆడిన అన్ని ఫైనల్స్ గెలవడాన్ని బట్టి అతడిది లక్కీ హ్యాండ్ అనుకోవాల్సిందే.